హాయ్ ఫ్రెండ్స్, ఒకరోజు నేను ఎయిత్ క్లాస్కి క్లాస్ చెప్తూ ఉంటే ఆ క్యారిడార్లో నైన్త్ క్లాస్ అమ్మాయిలు పోతా ఉన్నారు. ఒక ఆరు ఏడు మంది ఉంటారు. ఒక అమ్మాయి అరుస్తా పోతా ఉంది, ఓ ఓ ఓ అని. నేను ఆ అమ్మాయిని పిలిచిన, అమ్మాయి ఇట్రా అని చెప్పని. వచ్చింది. ఎందుకు అరుస్తా ఉన్నావని. సార్ నేను అరవలేదు సార్ అని. మరి ఎవరు అరిచినారమ్మని. అఖిల అరిచింది సార్ అని. అవునా, అయితే అఖిల దగ్గరకు పోయి ఒకే మాట చెప్పు, మే అఖిల తెలుగు సారు అఖిల నువ్వు ఉన్నావు కాకిలా అన్నాడు అని చెప్పు అని. సరే సార్ అని నవ్వుకుంటా పోయింది. నేను ఈ పిల్లలతో చెప్పిన, రే అఖిల వస్తుంది, ఏం సార్ ఇట్లా అన్నారని ఖచ్చితంగా అడుగుతుంది, మీరు సార్ అనలేదని చెప్పండి రా అని చెప్పాను. సరే సార్ అన్నారు. ఆ అమ్మాయి రానే వచ్చింది. సార్ నన్ను ఎందుకు సార్ కిండల్గా మాట్లాడినారంట అని. నేనా నేనేం మాట్లాడలేదమ్మా అని. లేదు సార్ ఇట్లా అమ్మాయి చెప్పింది సార్ అని. అవునా, ఏరా నేను అన్నానంటే, లేదు సార్ మీరు అనలేదు సార్ అని. అవునా సార్ అని ఆ అమ్మాయి పరిగెత్తుకొని పోయింది. రే ఆ అమ్మాయిని లాక్కొస్తుందిరా, మీరు ఆ అమ్మాయి వచ్చినా కూడా అనలేదు సార్ అని చెప్పండి రా అని చెప్పింది. ఆ అమ్మాయిని తోడుకు వచ్చింది. పాలతో పాటు ఇంకొక నలుగురు ఐదు మంది అమ్మాయిలు వచ్చినారు. ఆ అమ్మాయి నేను సార్ మీరు అన్నారంట అని చెప్తా ఉంది, మీరేమంటే అనలేదంట అని. నేనా నేనేం అనలేదమ్మా, ఏమన్నానమ్మా అన్నా. సార్ మీరే కదా సార్ అఖిల నువ్వు ఉన్నావు కాకిలా అన్నారు. నేనా ఛ నేను అనలేదమ్మా, ఏరా నేను అన్నానా అని. లేదు సార్ మీరు అనలేదు సార్ అని పిల్లలు అన్నారు. ఏమే సార్ అనకపోతే నువ్వు ఎట్టమే అన్నాడని చెప్పి అంటావా అని. లేదు మే సార్ అన్నారు మే అని. నేను అన్నానమ్మా. ఏమన్నానమ్మా? అఖిల నువ్వు ఉన్నావు కాకిలా అని. వెంటనే ఈ అమ్మాయి కోపం వచ్చేసి, మే నోరు ముయ్, నువ్వు కోకిల్లాగా అఖిల కాకిల అని మాట మాట కనద్దు కానీ అది కాదు మే నాకు డౌటా, సారు నేను లేనప్పుడు నా ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చినారు, ఇది మే నాకు కావాలా అని. ఆ అడుగు అడుగు ఈ పాపని అడుగు అని చెప్పాను. వెంటనే భయపడిపోయి ఎవరు వచ్చినారు అంటే అఖిల అరిచింది అన్నాను మే, అందుకని చెప్పనేసే అని. నేను అరిచినానా, నువ్వు కదా మెరస్తా వచ్చిందే, నా మీద చెప్పేసినావా, నాలుగు గంటలకు బడి వదలని నీ పని అయిపోయింది అని చెప్పనేసి ఆ అమ్మాయి ఆ అమ్మాయితో పాటు వచ్చిన వెళ్ళిపోయినారు. ఈ పాప సార్ ఆ పిల్ల రౌడీ పిల్ల సార్, నన్ను కొట్టేని కూడా కొట్టేస్తా సార్ అని. మరి అరిచింది ఎవరమ్మా అంటే నేనే సార్ అని. ఆ మాట చెప్పేసి ఇంక అరవను సార్, సారీ సార్ అనేసి ఉంటే సరిపోయింది కదా. సర్లే నువ్వేం భయపడద్దు కానీ నేను చెప్తాలే. Okay friends, thank you.